దేవుని యొక్క ఉన్నతమైన నామంలో చేరి వచ్చిన మరి సంఘ సభ్యులందరికీ, అలాగే ముఖ్యంగా దైవజనులకు, మరి పెద్దలకేమి చిన్నలకేమి మరి goodfriday యొక్క శుభాకాంక్షలను మీ అందరికీ తెలియజేస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన ఈ యొక్క సదావకాశంను వినియోగించుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపకై దేవాది దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఒక చిన్ని ప్రార్థనతో స్టార్ట్ చేస్తాను. స్తోత్రములు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఇంతవరకు తండ్రి ప్రభా నీ యొక్క అమూల్యమైన మాటలను తండ్రి ప్రభా యేసయ్య వినడానికి మీరు ఇచ్చిన కృపకై వందనాలు. నీవు సిల్వలో పలికిన 7 అమూల్యమైన మాటలను తండ్రి ప్రభా ధ్యానించడానికి తండ్రి ప్రభా మీరు మమ్మల్ని ఈ సమయంలో ఏర్పరచుకున్న విధానం బట్టి వందనాలు. ఎందుకు పనికిరాని మమ్మల్ని తండ్రి ప్రభా యేసయ్య నీ వాక్కులు వివరించడానికి ఇక్కడ మమ్మల్ని నిలబెట్టినందుకు నీకు స్తుతి స్తోత్రములు తెలియజేసుకుంటున్నాను యేసయ్య. నీ యొక్క ఆత్మ జ్ఞానం ద్వారా మాతో ఉండి నడిపిస్తారనుకోవచ్చున్నాను. నీ సిల్వ మ్రాను మీద తండ్రి ప్రభా వేలాడిన 7 మాటలు కూడా తండ్రి ప్రభా మేము గుర్తెరిగి మా జీవితాలను సరి చేసుకుంటూ నీకు నమ్మకంగా జీవించే మహాకృపను దయచేస్తారని కోరుచు, నన్ను నీ యొక్క ఆత్మతో నింపి నడిపించమని, నాలో మీరుండి తండ్రి ప్రభా నా నోటిని బూరగా వాడుకోమని కోరుచు ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. సో ఇప్పటి వరకు మనము విన్న ఈ యొక్క 3 వర్డ్స్ కూడా మరి అమూల్యమైన ముత్యములు కదండి. ఫస్ట్ 3 ఈ వర్డ్స్ చూసినట్లయితే దేవాది దేవుడు మన యొక్క మరి మన గురించి పలికిన మాటలు అనమాట. ఆయన అంత వేదనలో ఉండి కూడా తన్ను గురించి మాట్లాడుకోలేదండి. కేవలము పాపులమైన మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని ఫస్ట్ మన పక్షమున ఆయన ఫర్గివ్నెస్ వేడుకుంటున్నాడు అనమాట. అలాగే రెండవదిగా మనము చూసినట్లయితే మరి దొంగను జ్ఞాపకం చేసుకున్నాడు అక్కడ. మరి నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటానని వాగ్దానము ఇస్తున్నాడు అనమాట. అంటే తన యొక్క అభయ హస్తమును అక్కడ ఆ దొంగ పట్ల చూపుచున్నాడు అనమాట. ఎన్నిక లేని మరి ఆ దొంగను కూడా దేవాది దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. మరి దేవుడు మరి ప్రభు అయిన యేసుక్రీస్తు గారిని చూసుకున్నట్లయితే ఆయన ఎంతో పరిశుద్ధుడు, ఏ పాపము కూడా ఎరుగని వ్యక్తి. మన పాపమును మరి మోయడానికి ఒక రిక్తునిగా మౌని అయి గొర్రెపిల్లగా మన పాప భారంను ఆయన యొక్క భుజంను మీద వేసుకుని ఆ సిల్వ మ్రాను మీద వేలాడిన మహా మరి వ్యక్తి అయి ఉన్నాడు. అక్కడ దేవాది దేవుడిగా మరి ఆయన ఉన్నప్పటికీ మరి మానవ స్వరూపంలో ఆయన చేయబడిన మరి కన్య మరియ ద్వారా గర్భము మరి మరియ దాల్చినప్పటికీ మరి మానవునిగా దేవాది దేవుడిని మరి ఆ భూమి మీద మరి మన కొరకు మరి ఒక సాక్షిగా నిలిచి ఉన్నాడు. సో మరి మూడవ మాటను ధ్యానించుకున్నట్లయితే మరి సిస్టర్ చెప్పినట్లుగా మరి అక్కడ తన యొక్క మరి సహోదరుడైన యోహానుని మరి ఎంతో ఆత్మీయుడుగా అక్కడ మరి యేసుతో మెసిలినట్టుగా మనం చూస్తున్నాం కదా. మరి అంత అనుభవంతో మరి ఆ బిడ్డ ఉన్నాడు. అంత మరి ఆయన హృదయం యొక్క చప్పుడు యేసు ఎరిగి ఉన్నవాడు, యేసు యొక్క హృదయం చప్పుడు యోహాను ఎరిగి ఉన్నవాడు. కనుకనే ఆ బిడ్డను ప్రత్యేకించి ఎన్నుకున్నాడు. అక్కడ ముందుగానే సమస్తము ఎరిగి ఉన్న దేవుడు కాబట్టి ఆ బిడ్డకు తన యొక్క తల్లి యొక్క బాధ్యతను అప్పగించినట్లు చూస్తున్నాం. సో ఫస్ట్ది మనం చూసుకున్నట్లయితే క్షమాగుణం కలిగి ఉండాలని చెప్పాడు. అలాగే సెకండ్దిగా మనం చూసినట్లయితే నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని చెప్పేసి మరి అక్కడ ఒక గొప్ప ప్రామిస్ని మరి మనం చూస్తున్నాం. మూడోదిగా మనం చూసినట్లయితే బాధ్యతను తను మరి 100% దేవుడుగా ఉండి కూడా 100% అలాగే మరి ఈ లోకరీత్యా మనుషునిగా ఆయన యొక్క బాధ్యతను నిర్వర్తించిన గొప్ప వ్యక్తిగా మనం యేసుక్రీస్తు ప్రభుని ఇక్కడ చూసుకోగలుగుతున్నాం. సో ఇప్పుడు నాలుగవ వచనం వచ్చేసరికి ఇక్కడ మరి తన గురించి మాట్లాడుకుంటున్నాడు అనమాట. ఫస్ట్ 3 వర్డ్స్ చూసినట్లయితే ఆ వేదనలో మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ నాలుగవ వచనం చూసి ఆయన ఏదైతే మాట పలికి ఉన్నాడో ఆ అమూల్యమైన మాటను తన కొరకు పలికి ఉన్నాడు అనమాట. ఏమని? ఏలీ ఏలీ లామా సబక్తా అంటే ఇది అరమిక్లో మాట్లాడిన లాంగ్వేజ్ అన్నమాట. సో ఆ భాషకు మరి ఏలి ఏలి అనగా దేవా నా దేవా అని అర్థము. సో ఇక్కడ మనం గమనించి ఉన్నట్లయితే మరి అక్కడ అందరూ యూదులే కానీ మరి రోమీలే కానీ వీళ్ళందరూ కూడా మరి గ్రీక్ వారు కూడా ఉన్నారు. అక్కడ 3 స్థితిగతులను మనం చూడగలుగుతున్నాం. 3 లాంగ్వేజెస్ వారు వాళ్ళు ఉన్నారు. సో యూదులైతే హీబ్రూ మాట్లాడతారు, అలాగే మరి రోమన్స్ అయితే వారు లాటిన్ మాట్లాడతారు, అలాగే మరి గ్రీక్ వారు గ్రీక్ మాట్లాడేటట్టు మనం చూస్తున్నాం. సో అక్కడ ఈ 3 సామ్రాజ్యాలు కలిసి సిలువ వేసినట్లుగా మనం చూస్తున్నాం. అప్పటి వరకు ఆయన గురించి తెలిసిన వారే, ఏ పాపము ఎరుగని మహనీయుడని గమనించిన వారే. అయినప్పటికీ తండ్రి చిత్తము నెరవేర్చాలి కాబట్టి అక్కడ ఆ సమయంలో ఆ విధంగా మరి శ్రమ అనుభవించడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభు మరి ఆ గిన్నెను నా యొద్ద నుంచి తొలగించమని కోరి ఉన్నప్పుడు దేవుడు ఈ యొక్క సిచ్యువేషన్ అలౌ చేయడానికి దేవుడు కృప ఇచ్చిన్నాడు. మరి ఆ సిలువలో అంత ఘోరమైన వేదన చెందుతూ కూడా మరి మా తలపై అయితే ముళ్ళ కిరీటం ధరింపబడింది, తన వస్త్రములు అయితే చీట్లు వేయబడి ఉన్నాయి. ఎవరైనా మరి మన చున్ని తీస్తేనే మనం ఊరుకోం కదా, మన జోబులో ఎవరైనా చేయి పెడితేనే పాకెట్లో అస్సలు భరించలేము, సహించలేము, ఏమి అని చెప్పేసి ఎదురు మాట్లాడేస్తాము. కానీ ఇక్కడ దేవాది దేవుని యొక్క వస్త్రము కూడా లేకుండా తన యొక్క వస్త్రంను చీట్లు వేశారనమాట. చీట్లు వేసిన సంగతి మనము ఒక్కసారి మరి జ్ఞాపకం చేసుకుంటే అది ఎంతో ఘోరమైనది. అయినప్పటికీ యేసు అది భరించి ఉన్నాడనమాట. ఆ సిలువ మ్రాను మీద వేలాడడానికి ఆయన తన్ను తాను అప్పగించుకుని ఉన్నట్లు మనము లేఖనం ద్వారా చూస్తున్నాం. మరి ఇది ఈ రీజన్స్ అన్నీ కూడా మరి జరగడానికి మరి దావీదు మహారాజు గారు కూడా ఆల్రెడీ కీర్తన గ్రంథంలో మరి కీర్తన ద్వారా మనము చూడగలుగుతాము. 22వ కీర్తన మొదటి ఫస్ట్ వర్స్ చూసుకున్నట్లయితే, నా దేవా,
నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి? నన్ను రక్షింపక నా అంతర్ధ్వని వినక నీవేల దూరముగానున్నావు?
ఆమేన్. ఇక్కడ మనం చూసినట్లయితే మరి దావీదు మహారాజు గారు ఆల్రెడీ కీర్తనలో మరి యేసుక్రీస్తు వారికి జరగబోయే సూచనను గ్రహించి ఆయన ద్వారా లిఖింపబడి ఉంది. అంటే మరి ఆయనకు ఆల్రెడీ సిచ్యువేషన్ తెలుసు. అంటే మా వంశావళిలోంచి యేసుక్రీస్తు ప్రభు వారు మరి జన్మిస్తారని ఆల్రెడీ మరి అక్కడ ప్రవచనం ద్వారా తెలియజేయబడింది కదా. మరి ఇక్కడ మరి దావీదు మహారాజు కూడా మరి యేసుక్రీస్తు వారి గురించి ఏమని రాస్తున్నారు? నా దేవా, నా దేవా, నా చెయ్యి ఎందుకు విడనాడితివి అని చెప్పేసి ఇక్కడ మరి ఆ చెయ్యి ఎందుకు విడనాడవలసి వచ్చింది? మరి తండ్రి చిత్తంను, కేవలం తండ్రి చిత్తంను నెరవేర్చడానికే తన యొక్క చేతిని మరి తండ్రి వదలవలసి వచ్చిందనమాట. సో మరి ఇక్కడ మరి యెషయా మరి గ్రంథంలో 53rd అంటే 53వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే కంప్లీట్గా ఆ యొక్క చాప్టర్ అంతా కూడా 5th, 6th, 10th, 4th, 3rd, 7th ఈ వర్సెస్ అన్నీ కూడా యేసు యొక్క మరి వేదనను కానీ ఆయనకు జరగబోయే సంఘటనలు కానీ ప్రవచించినట్లుగా యెషయా ద్వారా మనము ప్రవక్త ద్వారా మరి సూచించబడుతుంది కదండి. ఒక్కసారి యెషయా మరి 53వ అధ్యాయము 10వ వచనం చదువుకుందామా?
యెహోవాకు ఇష్టమాయెను. ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహార బలి చేయగా అతని సంతానము చూచును.
ఆమేన్. సో మరి ఇక్కడ చూసినట్లయితే ఈ వచనం ద్వారా మనము ఏం గ్రహిస్తున్నామండి? తండ్రికి ఇష్టమాయెను. ఎందుకని ఇష్టమాయెను? మనకి తండ్రికి ఏదైతే ఎడబాటుగా వచ్చిందో పాపము, ఆ పాపము నుండి విడుదల కలగాలి అంటే ఇక్కడ తన కుమారుని మరి చేయి వదలాలి అని చెప్పేసి మరి యెహోవా దేవుడు ముందుగానే నిర్ణయించుకోవడం జరిగిందనమాట. ఆయన మరి ఏదైతే సంకల్పము మరి కలిగి ఉన్నాడో ఆయన చిత్తము నెరవేర్పుని ఇక్కడ మనము చూడగలుగుతాం. ఈ 4వ వచనంలో మాట ఏదైతే తను సిల్వమ్రాను మీద యేసుక్రీస్తు ప్రభు మరి పలికి ఉన్నాడో ఈ మాట ద్వారా మనము తెలుసుకోగలుగుతాం.
నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అని చెప్పేసి మరి తను మరి తలుసుకుంటే అప్పటికప్పుడు ఆ సిలువను దిగి రావచ్చు. కానీ ఇక్కడ దేవునికి లోబడి తండ్రికి లోబడి ఉన్నట్లుగా మనము చూస్తున్నాము. ఆయన 100% మరి దైవత్వం కలిగిన వ్యక్తి, అలాగే 100% మానవ రూపం, మాంసము రక్తము కలిగిన వ్యక్తిగా మనము ఫీలింగ్స్తో ఉన్న వ్యక్తిగా మనము చూసుకుంటున్నాం. అయినప్పటికీ ఆయన తన దైవత్వంను అక్కడ ప్రదర్శించలేదు, కేవలము తండ్రి చిత్తానికి లోబడ్డట్టుగా మనం చూస్తున్నాం అనమాట. సో మరి దేవాది దేవుడు ఈ యొక్క ఎడబాటును ఎందుకు కలిగించాడో మరి ఆ సన్నివేశాలను మనము కొన్ని మరి వాక్య రూపంలో తెలుసుకుందాము. మరి ఇక్కడ చూసినట్లయితే గబ్బాతా అనే ప్రాంతంలో యేసయ్యను ఎప్పుడైతే మరి సిలువ వేశారో ఆ ప్రాంతం అంతా కూడా చీకటి కమ్మినట్లుగా మనం చూస్తున్నాం కదండి. మరి ఆ చీకటి ఎందుకు కమ్మింది? ఈ లోకంని చూసుకున్నట్లయితే చీకటి అనగా పాపముతో నిండుకుని ఉందన్నమాట. పాపం అంటే ఏదో కాదండి, ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. పాపంకి ఇంకొక మరి హీబ్రూ అర్థమైతే రాత్ అని కూడా పిలువబడుతుంది అనమాట. సో ఆ పాపం నుండి విమోచన కలగాలి అంటే మరి యేసయ్య యొక్క చేతిని తండ్రి మరి విడవబడాలి కదండి. విడిస్తేనే మరి మనకు విమోచన ఉంది. మరి విడవబడపోతే మనకి విమోచన ఉందండి? లేనే లేదనమాట. సో మరి ఇక్కడ మరి 5 పాయింట్స్ మీకు తెలియజేస్తాను. మరి మొదటిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మనలను పాపము నుండి విడిపించడానికి. సో ఎందుకు ఈ ఎడబాటు అనేది కలిగిందంటే ముందుగా మన యొక్క పాపముల నుండి మనము మరి పుట్టుకతోటే పాపులమని మనకందరికీ కూడా తెలుసు. తల్లి గర్భంలో మనం ఎప్పుడైతే రూపింపబడక మునుపే, పిండంనై ఉండక మునుపే, చిన్న నలుసుగా ఉన్నప్పుడే మనము ఏ విధంగా మరి పుట్టబడ్డామండి? పాపముతోటే. పవిత్రంగా మనము పుట్టబడలేదు, మన జన్మనే పాపము. సో ఇక్కడ మన పాపం నుండి మరి విడిపించాలంటే అక్కడ దేవుని నుండి, తండ్రి నుండి కుమారునికి ఎడబాటు అనేది అవసరమై ఉన్నదనమాట. సో ఇప్పుడు మనము ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే మనము ఎవరికి దాసులమై ఉన్నాము? పాపానికే. చెప్పాలంటే పాపానికే. సో ఈ దాస్యం నుండి విడిపించాలంటే దేవుని యొక్క ఎడబాటు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు అనుభవించాల్సిందే. సో ఇక్కడ మీకు ఒక వ్యక్తిని పరిచయం చేయాలని కోరుచున్నానండి. ఆయన ఎవరో కాదు, మనందరికీ తెలిసిన వ్యక్తే నెల్సన్ మండేలా. మనం నెల్సన్ మండేలాని చూసుకున్నట్లయితే మరి అక్కడ మరి ఆఫ్రికా ప్రాంతంలో వారందరూ కూడా సౌతే కానీ నార్తే కానీ వారందరూ కూడా మరి దాస్యపులో ఉన్నారు. దాస్యపులో అంటే ఏంటి? సర్వెంట్స్గా వాళ్ళందరూ కూడా చెరపట్టబడి కొనుపబడ్డ వ్యక్తులుగా ఉంటున్నారు. సో వాళ్ళు ఆ యొక్క చెర నుండి విడుదల కలగాలంటే ఎవరో ఒకరు వాయిస్ అనేది రేస్ చేయాలి, వారి పక్షంలో ఒకరు నిలబడాలి. మరి మన పక్షంలో యేసయ్య ఏ విధంగా అయితే నిలబడ్డాడో ఇక్కడ మనము మన నెల్సన్ మండేలా గారిని చూసుకున్నట్లయితే వారి పక్షంలో రివల్యూషన్ అనేది స్టార్ట్ చేసి అక్కడ ఒంటరిగా పోరాడినట్టు కూడా చూస్తున్నాం. ఎప్పుడైతే ఆ బిడ్డను మరి ఆ ప్రాంతంలో ఉన్న మరి గవర్నర్సే కావచ్చు, మరి తన మీద కేసు వేసి వారు ఆయనను బంధించినప్పుడు జైలర్స్ ఏం చేశారు, జైల్లో వేసేసారు. జైల్లో వేసినప్పుడు ఆయనకి ఆహారం లేదు, ఏది లేదు, కనీసం త్రాగడానికి చుక్క మంచినీళ్ళు కూడా లేదు. అన్ని దెబ్బలు భరిస్తూ అంత వేదన అనుభవిస్తున్నప్పుడు ఆయన వాటర్ అని అడిగినప్పుడు వారు జైలర్ ఏం చేసేవాడో తెలుసండి, ఆయనకు వాటర్ బదులుగా తన యొక్క యూరిన్ని డైలీ నెల్సన్ మండేలాకి తాగించేవాడంట. మరి ఇది మనం తలుచుకున్నట్లయితే వారు ఎంత దాస్యంలో ఉన్నారో మనము ఒక్కసారి ఆలోచించినట్లయితే మనము జీవించడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. డైలీ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటో తెలుసా, నేను నా తల్లి పాల కంటే కూడా జైల్లో మరి జైలర్ గారు ఇచ్చిన యూరినే ఎక్కువగా నేను తాగి ఉన్నాను అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. సో ఇక్కడ మరి మాదిరికరంగా మరి నెల్సన్ మండేలా గారు మరి ప్రాంతం యొక్క ప్రజల యొక్క విడుదల కొరకు ఏ విధంగా అయితే నిలిచి ఉన్నాడో ఆ ప్రేమను ఎక్కడి నుంచి పొందుకున్నాడండి? యేసుక్రీస్తు ప్రభు గురించి. ఎప్పుడైతే ఆయన యేసయ్య గురించి తెలుసుకున్నాడో ఆ ప్రేమను ఆయన రుచి చూచి ఉన్నాడు కాబట్టి అక్కడ ఆ కార్యం ఆయన చేసి ఉన్నాడు. మరి యుఎస్ఏకి ప్రెసిడెంట్గా కూడా ఆయన ఎన్నుకోబడ్డాడు కదండి. మరి సౌత్ ఆఫ్రికా వాళ్ళనే కానీ నార్త్ ఆఫ్రికా వాళ్ళనే కానీ వాళ్ళు దాస్యపు మరి వేదన నుండి విడిపించిన వ్యక్తిగా మనం అక్కడ చూడగలుగుతాం కదా. సో మరి ఇది మనం చూసుకున్నట్లయితే హెబ్రీ రాసిన పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం ఒకసారి చదువుదామా?
లోబడిన వారిని విడిపించుటకును ఆయనతో కూడా రక్తమాంసములలో పాలివాడాయెను.
ఆమేన్. సో ఈ వచనం ద్వారా మనం ఏం గ్రహించగలుగుతామండి? యేసుక్రీస్తు వారు మన యొక్క దాస్యపు మరి మనం ఏదైతే పాపానికి దాసులమై ఉన్నామో ఆ దాస్యపు నుండి మనల్ని విడుదల చేయాలంటే తన యొక్క ప్రాణంను, రక్త మాంసంలో కలిగిన తన యొక్క ప్రాణంను త్యాగపరచవలసి ఉన్నది. కనుకనే దేవాది దేవుడు తండ్రి చిత్తానికి లోబడినట్లుగా మనము ఈ యొక్క వచనం ద్వారా తెలుసుకోగలుగుతాం అనమాట. ఆయన యొక్క మరణం ద్వారా మనకి దాస్యపు నుండి విడుదల, అంటే పాపము నుండి విమోచన, క్రయదానంగా తన యొక్క రక్తంను చిందించినట్లుగా మనము ఈ యొక్క వచనం నుండి తెలుసుకోగలుగుతాం అనమాట. సో సెకండ్ పాయింట్గా మనం చూసినట్లయితే తండ్రి నుండి శత్రుత్వాన్ని పోగొట్టుటకు అంటే ఏంటంటే మనం మరి దేవుడు లోకంను మాట చేత సృజించి ఉన్నాడు. కానీ మానవుడైన మరి ఆదామును మాత్రం తన స్వహస్తాలతో తన స్వరూపంలో మట్టి ముద్దను మనిషిగా తీర్చి ఉన్నాడు. తన యొక్క జీవవాయువును ఊది మనిషిగా తీర్చి ఉన్నాడు. సమస్తమును తన కొరకే చేసి ఉన్నాడు. కానీ ఇక్కడ మనము ఎప్పుడైతే మరి చూసి ఉన్నామో, జెనసిస్లో చూస్తామో ఆది కాండంలో, మరి అక్కడ తన యొక్క సహకారి అయిన అవ్వ ఏం చేసిందండి? తినకూడదు అని చెప్పిన పండును తిన్నది. అంటే అక్కడ ఆజ్ఞను అతిక్రమించింది కదా. దేవాది దేవుడు ఏం చెప్పారు? మరి తోటలో ఉన్న ప్రతీది కూడా మేలుకరమైనది, మీరు తినవచ్చును అని చెప్పాడు. కానీ ఆ పండు మాత్రం మీరు తినకూడదని ఆజ్ఞ ఇచ్చినప్పుడు వీరు మరి సాతాను మరి స్నేక్ రూపంలో అంటే పాము రూపంలో వచ్చినప్పుడు ఆమె మోసపడబడి ఉన్నదన్నమాట. అంటే తన యొక్క మనోనేత్రములకు గ్రుడ్డితనం కలిగింది. మరి సర్పం యొక్క మాటను వినిందనమాట. అంటే దేవుడు చెప్పిన ఆజ్ఞను అతిక్రమించి తను తిని తన యొక్క మరి పార్ట్నర్కి కూడా మరి పెట్టినట్లుగా చూస్తున్నాం. మరి అక్కడే వైర్యం అనేది జరిగిపోయింది. అంటే దేవునికి మనకి మనుషులకు మానవులమైన మనకు శత్రుత్వం అనేది పెరిగిపోయినట్లుగా మనం చూసుకోగలుగుతున్నాం అనమాట. సో ఈ శత్రుత్వాన్ని మరి పోగొట్టాలంటే ఎట్లా అంటే దేవునికి మనకి ఎడబాటు అనేది వచ్చేసింది. ఒక వాల్ అనేది అక్కడ మరి నిర్మింపబడిపోయింది అనమాట. వాళ్ళు మరి ఇంతకు ముందు చూసుకున్నట్లయితే ఎంతో సన్నిహితులుగా ఫ్రెండ్స్ లాగా మరి దేవుడు అలాగే ఆదాము అవ్వ కూడా ఫ్రెండ్స్ లాగా ఆ తోటంతా కూడా తిరిగి ఎంతో సంతోషంగా ఉండేవారు. కానీ ఎప్పుడైతే ఆజ్ఞను అతిక్రమించారో వాళ్ళు అది పోగొట్టుకున్నట్లుగా మనం చూస్తున్నాం. సో ఆ పాపము నేడు ఇప్పుడు వరకు కూడా మనల్ని వెంటాడుతూనే ఉందన్నమాట. సో ఆ పాపం నుంచి విడుదల కలగాలి అంటే దేవునికి తండ్రికి మనకి ఏదైతే ఎడబాటు వచ్చిందో ఆ శత్రుత్వంను మరి పోగొట్టాలంటే పాప విమోచన కంపల్సరీ జరగాల్సిందే. మరి అలనాడు చూసుకున్నట్లయితే ఎందరో మరి బలులు అర్పించి వారి యొక్క పాపదోషములను మరి పోగొట్టుకునేవారు. కానీ ఇక్కడ మరి ఇది కంటిన్యూటీగా జరుగుతూనే ఉంది, పాపం మళ్ళీ చేస్తూనే ఉన్నారు. సో దీనికి ఒక పుల్ స్టాప్ పెట్టాలని తండ్రి మరి ఏం ఆలోచించాడండి? తన సొంత ప్రియ కుమారుని మరి మరియ గర్భం ద్వారా మరి భూలోకానికి ఉద్భవింపజేసి ఆయన ద్వారా మనకి విమోచన కలగాలని చెప్పేసి దేవాది దేవుని యొక్క నిర్ణయం చెప్పున మరి ఇక్కడ ఎడబాటు అనేది తండ్రికి కుమారునికి ఎడబాటు అనేది మనము గ్రహించగలుగుతాం అన్నమాట.
అలాగే మూడోదిగా మనం చూసినట్లయితే ఉగ్రత నుండి తప్పించడానికి. అంటే మరి ఉగ్రత, ఇప్పుడు పాపం చేసి ఉన్నాము, మరి దేవుని ఉగ్రతకు పాత్రులమా కామా? మనం అందరం కూడా పాత్రులమే. సో ఆ ఉగ్రత అనేది మహా భయంకరమైనది. సో ఇక్కడ మనకి చిన్న దెబ్బ తగులుతేనే లేదా ఒక చిన్న పిన్ను గుచ్చుకుంటేనే ఆ బాధను ఓర్వలేము, భరించలేము. కానీ ఇక్కడ చూసినట్లయితే మరి ఆ ఉగ్రత, మహా ఉగ్రత, రాబో దినాలలో ఎంతో ఉగ్రత దినాలుగా మనం చూస్తున్నాం. ప్రెసెంట్ సిచ్యువేషన్ అయితే కృపా దినాలలో మనం ఉన్నాం కదండి. సో ఆ ఉగ్రత దినం నుండి మనం తప్పింపబడాలంటే మనము రక్షింపబడాలని దేవాది దేవుడు కోరుతున్నాడు అనమాట. అందుకని చెప్పేసి దేవాది దేవుడు కుమారుని యొక్క చేతిని వదలాల్సి.